హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. AP ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంచలన నిర్ణయం తీసుకున్నారండి. డిఏడిఆర్ జీతాలపై ఒక వారు ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటన వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీరైతే పొందగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. పెన్షనర్ల సంక్షేమం చూసే వారికి తమ మద్దతు అనే నినాదంతో ఈ ఎన్నికల్లో పనిచేయాలి అని తెలంగాణలో ఏ విధంగా సాధించారో ఫలితాలు అదేవిధంగా ఏపీలోనూ రావాలని అన్నారండి. సో దీనిపై మాజీ సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకుందామని కూడా అన్నారు. ఏపీ సచివాలయ మాజీ అధ్యక్షులు పి గురవయ్య గారు మాట్లాడుతూ, సో పెన్షనర్ల సంక్షేమం చూసేవారికే తమ మద్దతు అనే నినాదంతో ఈ ఎన్నికల్లో పనిచేయాలి. ఏదైతే తెలంగాణలో సాధించారో ఫలితాలు అదేవిధంగా ఏపీలోనూ రావాలని కూడా ఆయన కోరారండి. సో ప్రతి నెల 1వ తేదీన వేతనం, విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్లు అన్నీ 1వ తేదీన సకాలంలో ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం చెల్లిస్తుందో ఆ ప్రభుత్వాన్ని ప్రాధాన్యతగా తీసుకోవాలి అని అయితే ఆయన సూచించారండి. ఏపీ ప్రభుత్వం వేరే ప్రాధాన్యతలు ఎంచుకుంది అని కూడా ఆయన ఈ విధంగా ఎద్దేవా చేశారు. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు తమ యొక్క డిమాండ్స్ వాళ్ళు ఎవరైతే కోరుకుంటున్నారో అవన్నీ మేనిఫెస్టోలో పెడితే వారికే మన ఓటు అని అయితే ఆయన పి గురవయ్య గారు, సచివాలయ మాజీ అధ్యక్షులు పి గురవయ్య గారు ఈ విధంగా అయితే తెలియజేయడం జరిగింది.